Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అన్నంలో కానివ్వండి లేదంటే రసంలో కానివ్వండి నంచుకొని తినేలాగా మంచి రుచితో బీట్రూట్ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా 2 బీట్రూట్స్ని తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్ సహాయంతో ఈ బీట్రూట్ పై ఉండే తొక్కును తీసివేయాలి. ఇలా తొక్కునంతా తీసివేసుకున్న తర్వాత వీటి రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనం తాలింపు తినేటప్పుడు ఇవి పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే ఈ బీట్రూట్ మన ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తహీనత లోపం ఉన్నవాళ్ళు ఈ బీట్రూట్ని జ్యూస్ రూపంలో కానివ్వండి లేదంటే ఇలా తాలింపు రూపంలో అయినా తినవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తినటం ఇష్టం లేని వాళ్ళు తురుముకునైనా తినవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడుగ్గా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత బీట్రూట్ తాలింపు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఇవంతా చిటపట్లాడిన తర్వాత కొన్ని మినపప్పును వేసుకొని ఇవి కాస్త ఎర్రగా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని పచ్చిమిర్చిని వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను వేసుకొని ఈ ముక్కలంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బీట్రూట్ ముక్కలన్నింటినీ కాస్త మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఈ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరో 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా కారపొడిని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకొని ఈ పౌడర్స్ అంతా తాలింపులోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ తాలింపు రెడీ అయిపోతుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడి వేడి బీట్రూట్ తాలింపుని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. అన్నంలో కానివ్వండి రసంలో కానివ్వండి నంచుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.